ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది షేక్ మస్తాన్బీ. ముఖ్యాంశాలు. మహిళలు కలలు సాకారం చేసుకునేందుకు మనోధైర్యంతో అడుగులు వేయాలని, అది దేశ పురోభివృద్దికి శ్రీకారం చుడుతుందని రాష్టపతి ద్రౌపది ముర్ము ఉద్ఘాటించారు. రాష్టంలో కులవృత్తులను ప్రోత్సహించేలా ఆదరణ పథకం అమలుకు ప్రణాళిక రూపొందించాలని అధికారులను ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశించారు. రాష్ట్రానికి ఆదాయం సమకూర్చడంతో పాటు యువతకు ఉపాధి కల్పించేలా పర్యాటక శాఖ పనితీరు మెరుగవ్వాలని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. 7 నెలల కాలంలో ఆంధ్రప్రదేశ్కు కేంద్రం 3 లక్షల కోట్ల రూపాయల నిధులు కేటాయించిందని కేంద్ర ఉక్కు పరిశమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ తెలిపారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కందుకూరులో పర్యటించనున్నారు. వార్తల వివరాలు. మహిళలు అన్ని రంగాల్లోనూ రాణిస్తున్నారని రాష్టపతి ద్రౌపది ముర్ము తెలిపారు. ఆర్ట్ ఆఫ్ లివింగ్ ఆధ్వర్యంలో కర్ణాటక రాజధాని బెంగళూరులో నిర్వహించిన 10వ అంతర్జాతీయ మహిళా సదస్సును రాష్టపతి నిన్న ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ శాస్త్ర, సాంకేతిక, క్రీడలు, రాజకీయం, కళలు ఇలా అన్ని రంగాల్లోనూ మహిళలు పురోగతి సాధిస్తున్నారని తెలిపారు. మహిళలు కలలు సాకారం చేసుకునేందుకు మనోధైర్యంతో అడుగువేయాలని, అది దేశ పురోభివృద్దికి శ్రీకారం చుడుతుందని రాష్టపతి పేర్కొంటూ,
India's Nari Shakti is rising to aspire, achieve and contribute. Whether it is science, sports, politics, arts or culture, our sisters and daughters are moving ahead, holding their heads high. They are making their families, institutions in the country proud. It is not possible to break barriers and challenge stereotypes without mental strength. I urge every woman to gather courage, dream big, and utilize all her strength and potential to achieve her dreams.
ఆంధ్రప్రదేశ్లో వెనుకబడిన తరగతుల కులవృత్తులను ప్రోత్సహించేందుకు ఉద్దేశించిన ఆదరణ పథకం అమలుకు ప్రణాళిక రూపొందించాలని అధికారులను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశించారు. ఆదరణ 3గా దీనిని అమలు చేయనున్నారు. బీసీ, ఈడబ్ల్యూఎస్ సంక్షేమ శాఖలపై సచివాలయంలో నిన్న ఆయన సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ కులవృత్తికి ఆధునికతను జోడించి పని సులభతరం చేయడంతో పాటు ఆదాయాన్ని పెంచేలా కొత్త పరికరాలు అందించాలని అధికారులకు సూచించారు. ఎంపిక చేసిన లబ్దిదారులు ఆ పరికరాలను ఖచ్చితంగా వాడుకుంటూ ఆదాయాన్ని పెంచుకునేలా ఉండాలని చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. స్వచ్ఛాంధ్ర లక్ష్యాల సాధనలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సూచించారు. లక్ష్యాలు పెట్టుకోవడంతో పాటు ప్రణాళికలు ఖచ్చితంగా అమలు చేయాలని స్పష్టం చేశారు. ప్రతి నెల మూడవ శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర పేరుతో నిర్వహిస్తున్న కార్యక్రమంపై నిన్న ఆయన సచివాలయంలో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ రాష్టంలోని వనరులను సద్వినియోగం చేసుకుని అభివృద్ది సాధించే దిశగా దృష్టి సారించాలని అధికారులను ఆదేశించారు. ప్రజల జీవన ప్రమాణాలు పెంచడం, సుస్థిరాభివృద్ది లక్ష్యాలు చేరుకోవడం, పర్యావరణాన్ని కాపాడడమే లక్ష్యంగా పనిచేయాలని దిశానిర్దేశం చేశారు. రాష్ట్రానికి ఆదాయం సమకూర్చడంతో పాటు యువతకు ఉపాధి కల్పించేలా పర్యాటక శాఖ పనితీరు మెరుగవ్వాలని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అధికారులకు సూచించారు. పర్యాటక రంగంపై ఆ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావుతో కలిసి ముఖ్యమంత్రి నిన్న సమీక్ష నిర్వహించారు. తెలంగాణ ఘన చరిత్రను వర్తమానానికి అనుసంధానిస్తూ భవిష్యత్తుకు బాటలు వేసేలా పర్యాటక శాఖను తీర్చిదిద్దాలని సూచించారు. సెమీ అర్బన్ గ్రామీణ ప్రాంతాల్లో పర్యాటక రంగంలో పెట్టుబడులు పెట్టేవారికి ప్రోత్సాహకాలు కల్పించాలని అధికారులను ముఖ్యమంత్రి ఆదేశించారు. 7 నెలల కాలంలో ఆంధ్రప్రదేశ్కు కేంద్రం 3 లక్షల కోట్ల రూపాయల నిధులు కేటాయించిందని కేంద్ర ఉక్కు పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ తెలిపారు. ప్రకాశం జిల్లా ఒంగోలులో నిన్న ఆయన పాతికేయులతో మాట్లాడుతూ విశాఖపట్నం ఉక్కు పరిశ్రమను పరిరక్షించేందుకు కేంద్ర ప్రభుత్వం చిత్తశుద్దితో కృషి చేస్తోందని తెలిపారు. విశాఖ స్టీల్ ప్లాంట్ ఆర్థిక పరిపుష్టి సాధించి మళ్లీ లాభాల బాటలో పట్టేలా చర్యలు చేపడుతున్నామని కేంద్ర సహాయ మంత్రి శ్రీనివాస్ వర్మ వివరిస్తూ.
అధికారంలోకి వచ్చినటువంటి 7 నెలల కాలంలోనే దాదాపు 3 లక్షల కోట్ల రూపాయల నిధుల్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం కేటాయించడం జరిగింది. అమరావతి రాజధానిగా నిర్మాణం పూర్తి చేయడానికి, పోలవరం ప్రాజెక్టు యొక్క నిర్మాణానికి, విశాఖపట్నంలో రైల్వే డివిజన్ ఏర్పాటు చేయడం, అదేవిధంగా రామాయపట్నంలో దాదాపు 70,000 కోట్లతో బీపీసీఎల్ రిఫైనరీని ఏర్పాటు చేయడం, శంకుస్థాపన చేయడం జరిగింది. కొన్నాటికి ప్రారంభోత్సవాలు చేయడం జరిగింది. కొత్త రైల్వేల లైన్ల అభివృద్ధికి పెద్ద ఎత్తున నిధులు కేటాయించడం జరిగింది. ముఖ్యమైనటువంటి సమావేశం జరిగింది.
దేశం, ప్రజలు బాగుండాలని పళని మురుగన్ స్వామి వేడుకున్నానని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ తెలిపారు. దక్షిణ భారతదేశ ఆలయాల సందర్శనలో భాగంగా నిన్న ఆయన తమిళనాడులోని మదురై మీనాక్షి అమ్మవారు సోమసుందేశ్వరిని దర్శించుకున్నారు. అమ్మవారికి సారె సమర్పించారు. ఆ తర్వాత సమీపంలోని తిరుప్పరకుండ్రంలో ఉన్న శ్రీమురుగన్ ఆలయాన్ని ఆయన దర్శించుకున్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. తెలంగాణలో సేంద్రియ సాగు పెద్ద ఎత్తున పెరగాలని, మహిళా సంఘాలను ప్రోత్సహించాలని, పూలు, పండ్లు, కూరగాయల సాగు విస్తరించాలని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క సూచించారు. జాతీయ వ్యవసాయ గ్రామీణాభివృద్ది బ్యాంకు నాబార్డు ప్రాధాన్య పత్రాన్ని నిన్న హైదరాబాద్లో విడుదల చేశారు. ఈ కార్యక్రమానికి భట్టి విక్రమార్క, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఉప ముఖ్యమంత్రి మాట్లాడుతూ సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమలు గ్రామీణ ప్రాంతాలు అభివృద్ది పథంలో ఎలా నడుస్తున్నాయో బ్యాంకులు పరిశీలించాలని కోరారు. వ్యవసాయ రంగానికి మరింత రుణ సహాయం అందించాలని, రైతు ఉత్పత్తిదారుల సంస్థలను బలోపేతం చేయాలని భట్టి విక్రమార్క విజ్ఞప్తి చేశారు.
కేంద్ర రాష్ట ప్రభుత్వాలు విద్యార్థుల చదువుతో పాటు ఆరోగ్యానికి ప్రాధాన్యతనిస్తున్నాయని ఆంధ్రప్రదేశ్ రాష్ట వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ పేర్కొన్నారు. అనంతపురం జిల్లా గార్లదిన్నె ఆదర్శ పాఠశాల ఆవరణలో నిన్న ఆయన విద్యార్థులకు ఉచిత కంటి అద్దాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రాష్టంలోని ప్రభుత్వ పాఠశాలల్లో సుమారు 20 లక్షల మంది విద్యార్థులకు కంటి పరీక్షలు నిర్వహించగా అందులో 90,000 మందికి సమస్యలున్నాయని గుర్తించామని తెలిపారు. శాసనమండలి ఎన్నికలున్న జిల్లాలు మినహా రాష్ట వ్యాప్తంగా కంటి అద్దాలు పంపిణీ చేశామని మంత్రి పేర్కొంటూ,
రాష్ట్ర వ్యాప్తంగా కంటి చూపులు ఇబ్బందులు ఉన్నాయి అని గుర్తించబడిన 20 లక్షల మంది విద్యార్థులకి పరీక్షలు నిర్వహించడం జరిగింది. దాంట్లో 90,000 మంది విద్యార్థులకి కంటి అద్దాలు అవసరం ఉందని, కంటికి సంబంధించిన ఇబ్బందులు ఉన్నాయని గుర్తించడం జరిగింది. 90,000 మందికి ఇవాళ ఉచితంగా ప్రభుత్వ పాఠశాలలకి వెళ్లి కంటి అద్దాల పంపిణీ చేయడం జరుగుతా ఉంది. అనంతపురం జిల్లాలో కూడా 3,000 మంది ఈ విధంగా విద్యార్థులు గుర్తించబడ్డారు. సింగనమల నియోజకవర్గం గార్లదిన్నెలో మోడల్ స్కూల్లో 98 విద్యార్థులకి ఇవాళ ఉచితంగా పంపిణీ చేయడం జరిగింది.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో పర్యటిస్తారు. ఉదయం 11:45 కందుకూరు చేరుకుని దోబుగుంట శివార్లోని మెటీరియల్ రికవరీ ఫెసిలిటేషన్ సెంటర్ను ప్రారంభిస్తారు. అనంతరం స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా దోబుగుంటలో ప్రజలతో కలిసి పారిశుద్ధ్య కార్యక్రమాల్లో పాల్గొని మొక్కలు నాటుతారు. అనంతరం కందుకూరు వ్యవసాయ మార్కెట్ యార్డు వద్ద బహిరంగ సభలో ముఖ్యమంత్రి పాల్గొంటారని కలెక్టర్ ఓ ఆనంద్ తెలిపారు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కందుకూరులో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పర్యటనను విజయవంతం చేసేందుకు అన్ని శాఖల అధికారులు సమన్వయంతో పనిచేయాలని దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఆదేశించారు. ముఖ్యమంత్రి పర్యటన నేపథ్యంలో నిన్న ఆయన కందుకూరు సబ్ కలెక్టర్ కార్యాలయంలో వివిధ శాఖల అధికారులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ కేంద్ర రాష్ట ప్రభుత్వాలు స్వచ్ఛ భారత్, స్వచ్ఛాంధ్ర కార్యక్రమాలకు అత్యంత ప్రాధాన్యతనిస్తున్నాయని తెలిపారు. జిల్లాలో పురోగతిలో ఉన్న ప్రాజెక్టుల వివరాలను ముఖ్యమంత్రికి అందజేసేందుకు నివేదికలు సిద్దంగా ఉంచుకోవాలని మంత్రి అధికారులకు సూచించారు. గులియన్ బారీ సిండ్రోమ్ జీబీఎస్ సాధారణ వ్యాధేనని ఎవరూ ఆందోళన చెందవలసిన అవసరం లేదని ఆంధ్రప్రదేశ్ వైద్యారోగ్య శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఎంటీ కృష్ణబాబు సూచించారు. బాధితులకు మెరుగైన వైద్యం అందుబాటులో ఉందని ఆయన తెలిపారు. గుంటూరు ప్రభుత్వాసుపత్రిలో నిన్న ఆయన పరిస్థితిని సమీక్షించి బాధితులను పరామర్శించారు. అనంతరం పాతికేయులతో మాట్లాడుతూ రాష్ట వ్యాప్తంగా 10 మంది జీబీఎస్ బాధితులు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారని తెలిపారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. మహిళలు కలలు సాకారం చేసుకునేందుకు మనోధైర్యంతో అడుగువేయాలని, అది దేశ పురోభివృద్ధికి శ్రీకారం చుడుతుందని రాష్టపతి ద్రౌపది ముర్ము ఉద్ఘాటించారు. రాష్టంలో కులవృత్తులను ప్రోత్సహించేలా ఆదరణ పథకం అమలుకు ప్రణాళిక రూపొందించాలని అధికారులను ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశించారు. రాష్ట్రానికి ఆదాయం సమకూర్చడంతో పాటు యువతకు ఉపాధి కల్పించేలా పర్యాటక శాఖ పనితీరు మెరుగవ్వాలని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. 7 నెలల కాలంలో ఆంధ్రప్రదేశ్కు కేంద్రం 3 లక్షల కోట్ల రూపాయల నిధులు కేటాయించిందని కేంద్ర ఉక్కు పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ తెలిపారు.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి 1:20 ప్రాంతీయ వార్తలు వింటారు.